బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ ఆదేశాలనుసారం లగచర్ల రైతులపై ప్రభుత్వ నీతికి వ్యతిరేకిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం అందజేసిన బీఆర్ఎస్ శ్రేణులు ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి డిసిసిబి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం మాజీ సిడిసి చైర్మన్ విజేందర్ రెడ్డి దా శ్రీహరి మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు సదాశివపేట మున్సిపల్ చైర్మన్ చింత గోపాల్ కార్యదర్శి నర్సునులు మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి ఆంజనేయులు చక్రపాణి విఠల్ పాక్స్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి కౌన్సిలర్లు విష్ణు అశ్విన్ మాజీ సర్పంచులు లక్ష్మారెడ్డి రుక్మోదీన్ మోహన్ సింగ్ నాయక్ ప్రకాష్ నాయక్ నాయకులు కృష్ణ జీవి శ్రీనివాస్ ప్రవీణ్ కుమార్ సుధాకర్ మసూద్ శ్రీకాంత్ చిన్న నవీన్ మసూద్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు రైతాంగానికి తెలుసు మొన్ననే చూసినట్లయితే లఘుచెల్ల ముఖ్యమంత్రి గారి సొంత కొడంగల్ కొనగల్ కాంగ్రెస్ లఘుచెల్లలో మరి గిరిజన రైతులు వారి భూములు రెక్కల కష్టం చేసుకుని బతికేటటువంటి భూములను ఫార్మాసిటీ పేరు మీద తీసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు తీసుకుంటే సొంత కానిస్టెన్సీలో ఉన్నటువంటి రైతులు వ్యతిరేకించి వద్దు అని చెప్పి అధికారులను అడ్డుకున్నందుకు వాళ్ళని తీసుకొచ్చి మరి నెల రోజులు కలిసిన ఇప్పటికీ జైలు పాలు చేసినటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు రైతు వ్యతిరేకి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి బేషరుతుగా లఘుచల రైతులను విడుదల చేయాలని చెప్పి రకరకాల కార్యక్రమాలు వన్ మంత్ నుంచి నెల రోజుల నుంచి తీసుకున్నా కానీ వాళ్ళు ఇంటిని కారణంగా మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికన్నా ఇస్తే కనీసం ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి వస్తుందేమని ఆలోచన చేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చింతా ప్రభాకరణ సూచన మేరకు వెళ్ళిన నేను కానీ మాణిక్యమైన కానీ విజేందర్ రెడ్డి గారు శ్రీఆర్ గారు పొల్లరెడ్డి గారు మిగతా వెంకటేశ్వరు పట్టణాధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి మరి డాక్టర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా మరొక జ్ఞానోదయం అయ్యే విధంగా మీరన్నా మీదికెళ్ళి ఆశీర్వదించాలి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చెప్పాలని చెప్పి అంబేద్కర్ గారిని వేడుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మాజీ అధ్యక్షుడు అగ్రనాయకుడు అనేటువంటి రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పెట్టుకొని పార్లమెంట్లో కానీ దేశమంతా తిరుగుతూ ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రాజ్యాంగాన్ని అపాస్యం చేసే విధంగా రైతు కూడా స్వేచ్ఛ లేని విధంగా వాళ్ళు ఇలా వ్యవహారం చేస్తూ ఉన్నారు పరిపాలన చేస్తూ ఉన్నారు తప్పకుండా ఎద్దేడ్చిన వ్యవసాయం ముందరవడది రైతు ఏసిన రాజ్యం ముందు నానుడు ఏదైతే ఉందో మరి రైతులను నేర్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు స్థానిక సంస్థల ఎన్నికలు సంవత్సరమైన ఇప్పదాకా పెట్టకపోవడానికి కారణం కూడా అదే రైతులు ఆగ్రహంతో ఉన్నారనే వాళ్ళు తప్పించుకుని ప్రయత్నం చేస్తూ ఉన్నారు రాబో కాలంలో తప్పకుండా అన్ని ఆరు గ్యారెంటీలు ఆరు వందలు నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టిన విధంగానే మరి అన్ని ఎగ్గొడతా ఉన్నారు కాబట్టి ఈ రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా మీద ఆగ్రహంతో ఉన్న విషయం మీకు అర్థమయ్యే ఎలక్షన్ దూరం జరుపుతూ ఉన్నారు ఎప్పటి వరకు ఎలక్షన్ పెట్టినా ఎప్పుడు పెట్టినా మీకు బొంద పెట్టడం ఖాయం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడం ఖాయం విధంగానే ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా సరే బేషరుతుగా లగచలర రైతులను విడుదల చేయాలి కేసులు మొత్తం మాఫీ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అయితే డిమాండ్ చేస్తూ ఉందో ఇప్పటికైనా మీరు ఆ విధంగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన వ్యక్తం చేసి ఆయనకు లగచర్ల ఎస్టీ రైతులను జైల్లో పెట్టినందుకు బేషర్తగా వాళ్ళ మీద కేసులను తీసేసి వదిలిపెట్టాలనేటటువంటి విషయాన్ని ఒక్క నెల రోజుల నుంచి పార్టీ పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టు రైతుల యొక్క ఉసురు పోసుకుంటూ రైతులు తన సొంత కష్ట కష్టాజీతంతో సంపాదించుకున్నటువంటి భూములను లాక్కొని ఫార్మా ఇండస్ట్రీ పెడతామనేటటువంటి నేపంతో వచ్చినటువంటి తగు నిమిత్తంగా రైతుల ఇండస్ట్రీ యొక్క కారిడార్ పెడుతున్నామని అనౌన్స్ చేయడమే టర్న్ తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా బేషత్తుగా వదిలిపెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా సంగారెడ్డిలో కూడా మేమందరం కూడా నిరసన తెలిపి అంబేద్కర్ గారికి మన మెమరణం ఇవ్వడం జరిగింది అందుకనే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజాపాలన ప్రజాపాలనలో అభయాస్తం పేరుతో ఆరు గ్యారంటీల పేరుతో ఒక వంద ఇరవై హామీలతో పెట్టినటువంటి వచ్చినటువంటి గవర్నమెంటు రోజుకొక పూటకొక మాట మాట్లాడి ఎప్పటికప్పుడు దాటవేసేటటువంటి మాట మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజంగా కూడా ఇప్పటికే జరగాల్సినటువంటి గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కనుక జరిగితే వాళ్ళకి తెలిసి వాస్తవ దృక్పథం మరి గ్రౌండ్ రియాలిటీ అనేది వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతలేరు కాబట్టి ఏ క్షణంలో అయినా ఏ రోజైనా రాబోయే రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు రైతుల యొక్క అగ్రహానికి మరి వాళ్ళు మాడి మసైపోక తప్పదనే విషయాన్ని చెప్పుకుంటూ ఈ ప్రభుత్వానికి హెచ్చరించి మరి లగచ్చర్ల యొక్క బాధితులను బేషరతుగా వదిలి వాళ్ళపై కేసులను తీసేయాలనేటటువంటి డిమాండ్తో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగు నియోజకవర్గ టిఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం